ముత్యాల వెంకటేశ్వరరావు గారు, చిట్టూరు నాగేంద్ర, తర్వాత రాధాకృష్ణ గారు, ఆయన పేరు ఏం పేరు? దస్తగిరి గారు, ప్రస అలాగే ఆరో వార్డు నుంచి వచ్చిన ప్రసాద్ గారు, మద్దుల ప్రసాద్ గారు, వీళ్ళందరూ కూడా ఈ సమావేశాన్ని విచ్చేసినందుకు వారందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తా. ఈ పత్రికా సమావేశం ఏ ఉద్దేశంతో ఏర్పాటు చేయడం ఏంటంటే, ఈరోజు ఎలక్షన్ జరిగి పద్నాలుగు నెలలు దాటింది. ప్రస్తుత మాజీ ఎమ్మెల్యే కొట్టు సత్యనారాయణ గారు వింత పోకడలో, వింత చేష్టలో, వింత విడ్డూరమైన పనులు చాలా చిరాకు అనిపించి, మేము ఆయనతో ఇరవై ఏళ్ళు ప్రయాణం చేస్తున్నాం కాబట్టి మాకు ఆయన గురించి క్షుణ్ణంగా తెలుసు కాబట్టి ఆయన పద్ధతి మార్చుకోవాలని తెలియజేయడానికి ఈ విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం అయింది. మేము రెండు వేల నాలుగులో ఆయనతో, ఆయన అప్పటికి అధికారం అయిపోయిన తర్వాత మేము ఆయనతో జాయిన్ అయ్యాం. ఆయనతో జాయిన్ అయిన తర్వాత ఆయన తాడేపల్లిగూడానికి ఏదో సేవ చేస్తారని, తాడేపల్లిగూడెంలో ఆయన ఏదో తా-, తాడేపల్లిగూడెం ఏదో ఉద్ధరిస్తారనే అభిప్రాయంతో నమ్మి ఆయన వెనకాల ప్రయాణం చేసాం. ఆయన పదవిలో వెళ్ళినప్పుడు మేము ప్రయాణం చేసాం. ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన అసలు రూపం ఏంటో బయటకు వచ్చింది. ఆయనకి ఆయన అసలు రూపం ఏంటో బయటకు వచ్చింది. ఆయన బయ-, ఆ అధికారం వచ్చిన తర్వాత, మంత్రి పదవి వచ్చిన తర్వాత ఆయనలో అసలైన మనిషి ఏంటో బయటకు వచ్చాడు పూర్తిగా. అప్పటి నుంచి మేము అందరం దూరంగానే ఉన్నాం పూర్తిగా. ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరికి కూడా ఆయన ఏ రకంగా కూడా ఏ రకమైన కార్యకర్తకు సహాయక సహకారాలు అందించలేదు. ఒకవేళ అందించాడు అంటే ఆయన చెప్పమను చెప్పమనంటే మేము దానికి నిలబడతాం. నేను మేము నిలబడి దానికి ద-, క్షమా దానికి దానికి స-, సమాధానం చెప్తూ, చెప్పలేకపోతే సభ సభాముఖంగా మేము ఆయన క్షమాపణ వేడుకుంటాం. అలాగే ఆయన ఈరోజు కష్టపడి కార్యకర్తల అండతో నెగ్గిన బొలిశెట్టి శ్రీను గారిని విపరీతంగా విమర్శిస్తున్నాడు. ఆయన విమర్శిస్తున్నాడంటే ఆయన ఎందుకు విమర్శిస్తున్నాడు అన్నది సమాధానం చెప్పాలని బాధ్యత ఉంది కా-, చెప్పాల్సిన అవసరం ఉంది కాబట్టి మేము విలేకరుల సమావేశం ఏర్పాటు చేసాం. శ్రీను గారు ఇవాళ మేము పార్టీలో జాయిన్ చేస్తున్న రోజున ఆయన ఎలా ఉన్నాడో ఇవాళ కూడా ఆయన అదే నేచర్తో మమ్మల్ని అ-, అలాగే మమ్మల్ని రిసీవ్ చేసుకున్నాడు, అలాగే మాట్లాడుతున్నాడు, అలాగే గౌరవిస్తున్నాడు, అలాగే అభిమానిస్తున్నాడు. ఆయన ఈయన నగ్గక ముందు మమ్మల్ని మేమందరం ఆయన పల్లకి మోసి ఆయన పదవిలో లేనప్పుడు కూడా, ఆయనకి ఏ రకమైన అధికారం లేనప్పుడు కూడా ఆయనకు అండదండలుగా నిలబడ నిలబడ్డాం. ఆయన అండదండలుగా నిలబడి ఆయన నగ్గించాం. నగ్గించిన తర్వాత ఆయన నగ్గడంలో చాలా ప్రముఖ పాత్ర వహించిన నిమ్మలానికి ముందు పొగబెట్టి బయటకు పంపిస్తాడు ఆయన. ఆ తర్వాత కొడుకు రంగప్రవేశం చేయించాడు ఆయన. ఇవాళ మేము చాలా మంది మార్కెట్లో మేము ఫేస్ చేసాం ఆయన వల్ల. ఏంటో చెప్తాను నేనండి మీ అందరికీ. ఎరా మీరు ఎలాంటి వాడుగా మాకు జత ఓటేయించారు, మమ్మల్ని బతిమాలి గడ్డం పట్టుకుని బతిమాలి ఓటేయించారు మమ్మల్ని కొడిసచ్చడానికి.
ఇలా ఎంత ఇబ్బంది పెడుతున్నాడో, మేము ఇల్లు కట్టుకోవడానికి లేకుండా చేస్తున్నాడో, కొట్టు కట్టుకుంటే లేకుండా చేస్తున్నాడో, మమ్మల్ని కమిషన్లు అడుగుతున్నాడో, ప్రతిదానికి ఇంటికి వెళ్తే మమ్మల్ని కుక్కలా చూస్తున్నాడో, ఇంటికి వెళ్తే మమ్మల్ని గౌరవించట్లేదు, మర్యాదించట్లేదు, మర్యాద చేయట్లేదు, మాకు ఏ రకమైన మర్యాద కూడా ఇవ్వట్లేదు, కనీస మర్యాద ఇవ్వట్లేదు. మీరు ఈయన కోసం మమ్మల్ని బతిమాలి ఓట్లు వేయించారు ఈయనకా అని అడిగారు మమ్మల్ని. దానికి మేము సమాధానం చెప్పుకోలేక చాలా ఇబ్బంది పడ్డాం. నేనే పాటు నాతో పాటు నా నాతో పాటు పనిచేసే సీనియర్ కార్యకర్తలు కూడా చాలా సందర్భాల్లో చాలా రకాలుగా ఇబ్బంది పడ్డారు. దానితో ఆయనకి మేము చాలా దూరం జరిగాం. ఆయన్ని ఏ రకంగా కూడా మేము ఎక్కడ ఏ రకంగా ఉపయోగించుకోలే. శ్రీను గారు ఇవాళ చాలా మందికి చాలా రకాల అధికారులు లేనప్పుడు ఆర్థిక సహాయాలు చేశాడు ఆయన. అధికార ఇవాళ కొట్టు సత్యనారాయణ గారు ఏదో మాట్లాడుతున్నాడు ఎవరు తోటగోపి గారి గురించి, బొలిశెట్టి శ్రీను గారి గురించి. అది తెలియగడుతున్న రెండు వేల పంతొమ్మిది వందల ఎనభైలోనే శ్రీను గారు యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ చేశాడు. అప్పుడు కొట్టు సత్యనారాయణ ఎక్కడ ఉన్నాడో ఎవరికి తెలియదు. అసలు కొట్టు సత్యనారాయణ వ్యక్తి ఎవరికి తెలియదు. కొట్టు సత్యనారాయణకి రాజకీయంగా మాకు తెలిసిన తర్వాత ఓర్మాలు నేర్పించి ఓర్మాలు దుద్దించి కొట్టు సత్యనారాయణ అనే వ్యక్తిని రాజకీయంగా ఎవరిని కలవాలో, ఎవరిని కలిపితే రాజకీయంగా మనకు ఉపయోగపడితే, ఎవరిని కలిపితే నగ్గుతాం అన్నది తీసుకెళ్లి చూపించింది నాకు తెలుసుండగా తోటగోపి గారు, బొలిశెట్టి శ్రీను గారు కొంతమంది ప్రముఖులు ఊళ్ళో వాళ్ళ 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 సహాయ సహకారాలతో నీ దగ్గర డబ్బు ఉంటే ఉండొచ్చేమో కానీ ఈయనకి ఆ రోజున రాజకీయం తెలియదు. ఆయన సహాయ సహకారంతో నెగ్గాడు. ఈయన గాలి నాయకుడు, గాల్లో నెగ్గాడు. గాల్లో రాజ మూడు సార్లు ఓడిపోయాడు. రాజశేఖర రెడ్డి గారు గాల్లో నెగ్గాడు. ఈయన రాజశేఖర రెడ్డి గారు గాల్లో నెగ్గాడు. తర్వాత మొన్న జగన్ గారు జగన్ గారు గాల్లో నెగ్గాడు ఈయన. అంతేగాని ఈయన గాలి గాల్లో ఎమ్మెల్యే కానీ ఈయనేమి స్వయంకృతంగా ఏమి ఎమ్మెల్యే కాదు. రెండు వేల నాలుగులో కూడా అందరూ ఎమ్మెల్యేలు చేసిన రాజశేఖర రెడ్డి గారు అందరికీ ఆంధ్ర మీద అభిమానంతో అందరికీ మంచి మంచి ప్రాజెక్టులు ఇచ్చాడు, అలాగే ఈయనకి ఇచ్చాడు. మరి అదే ఈ రెండు వేల పంతొమ్మిదిలో ఒక్క ప్రాజెక్ట్ చేసాడు చూపించమన్నాడు తాడేపల్లిగూడానికి. ఏదైనా ఒక్క ప్రాజెక్టు, ఒక్క శంకుస్థాపన చేయడం, జగన్ గారు ఇచ్చిన ఇచ్చిన పథకాలు జగన్ గారు ఇచ్చినవి తప్పించి ఈయన స్వయంకృతంగా తాడేపల్లిగూడానికి ఏదైనా ఒక్క కార్యక్రమం చేసాడని ఒక్క ఒక్క శంకుస్థాపన చేయడం చూపించమనండి. ఇవాళ ఆయన మేము పొరుగురులు వెళ్తే మేము ఎంత అమ్మ అవమానాలు ఫేస్ చేసామంటే ఎక్కడికక్కడ రోడ్లు గోతులు పడిపోయి, మీ ఎమ్మెల్యే గారికి రోడ్లు కనపడతలా, మీ గుడిలో వచ్చే రోడ్డు గుడి నేషనల్ హైవే నేషనల్ హైవేలో ఏమో ఉంది, ఇటు ఇటు చూసిన యాభై కిలోమీటర్ల మధ్యలో ఉన్నాం మనం. ఇక్కడ ప్రతి వాడు ఏదో రకంగా గుడి ఇటు గుడి ఇటు రావులపల్లి వెళ్ళినా ఇటు వెళ్ళినా గుడి మేము వెళ్ళాలి, ఇటు ఏలూరు వెళ్ళినా ఇటు భీమవరం వెళ్ళినా ఇటు జంగాటు వెళ్ళినా ప్రతి వాడు మమ్మల్ని అడిగేవాడు, తిట్టేవాడు.